ఈ మధ్య నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎమ్మెల్యేల మీద వరుస హత్యా ప్రయత్నాలు అని చెప్పి చెప్పి జరగడం అనేది కానీ కేసులు మాత్రం నమోదవుతున్నాయి ఒకటి పాపం కావలి ఎమ్మెల్యే మీద మాజీ ఎమ్మెల్యే హత్యా ప్రయత్నం అని ఒకటి ఒకటి కొవ్వూరు ఎమ్మెల్యే గారి మీద నక్సల్స్ హత్యా ప్రయత్నం అని ఒకటి నిన్న రూరల్ ఎమ్మెల్యే కోటమరెడ్డి సీధరెడ్డి గారి మీద అంటే ఈ కేసులో ఎవరు నిరీత్తాలో హత్యా ప్రయత్నం అనేటువంటిది నాకు అంతుపట్టడం ఎందుకంటే ప్రతి హత్యా ప్రయత్నంలో ఒకరిని ఇరికించడం అనేటువంటిది జిల్లా ఎస్పీకి అలవాటు అయిపోయింది కాబట్టి దీనిలో ఎవరు ఎవరిని అనేటువంటిది చూడాలి ఎందుకంటే దాని మీద కూడా నేను వివరంగా ఇస్తాను నిన్నటి నుంచి సరే ఇది ప్రారంభమైంది వీడియోలు రావడం రకరకాలైనటువంటి సరే ఆ వీడియోల గురించి జిల్లా ప్రజలు రాష్ట్ర ప్రజలు ఏమి వ్యాఖ్యానిస్తున్నారు అనేటువంటి దాని కింద కామెంట్స్ చూస్తే అర్థమైపోతుంది ఒకసారి అయితే నేను ఒకే విషయం చెప్పదలుచుకున్నాను ఒకవేళ నిజంగా ఎవరి మీద హత్యా ప్రయత్నం జరిగితే దాన్ని అందరం ఖండిస్తాం బాధపడతాం దాన్ని ఎవరు కూడా ఇది హత్యా ప్రయత్నాన్ని మేము దానికి అనుకూలంగా మాట్లాడేటువంటి పరిస్థితులు ఉండవు అయితే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని గురించి మాట్లాడేది శ్రీధర్ రెడ్డి ప్రశ్న దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది జరిగినటువంటి కథనం మీద కూడా మాట్లాడాల్సినటువంటి బాధ్యత మా మీద ఈ జిల్లాలోనే కాదు ఈ రాష్ట్రంలో ఎవరి దగ్గరికైనా వెళ్ళి అడుగుదాం జగ శ్రీధర్ రెడ్డితో సహా చెప్పినటువంటి మాట ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి లేకపోతే నేను జీవితంలో శాసనసభ్యుడిని కాలేను అని చెప్పారు ఈరోజు శ్రీధర్ రెడ్డి మూడు సార్లు శాసనసభ్యుడయ్యాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు చెప్పినా ఎంత వద్దన్నా లేదు శ్రీధర్ రెడ్డికి నేను టికెట్ ఇవ్వాల్సిందేనని చెప్పి చెప్పి ఆయన మొండిగా తీసుకున్నటువంటి నిర్ణయం శ్రీధర్ రెడ్డి రాజకీయ భవిష్యత్తుని ఈ రోజు మార్చేసింది శ్రీధర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి శాసనసభ్యుడు అయ్యాడు కనీసం దాని గురించి ఒక్కసారి ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని గురించి మాట్లాడడానికి అసలు నోరు అనేటువంటిది రాకూడదు రాదు కూడా వీటన్నిటిని పక్కన పెట్టి మరి ఆయన ఈ రోజు ఉన్నటువంటి పార్టీ కోసం మాట్లాడాడు మాకేం ఇబ్బంది లేదు ఆయన మాట్లాడుకున్నంత మాత్రాన్ని ఆయన చెప్పాను కాకపోతే దాని మీద సంబంధించినటువంటి దాంట్లో నాకు నవ్వు వచ్చింది ఏంటంటే దాగి రొమ్ము గుద్దేటువంటి విధంగా తయారైనటువంటి ఈ నాటకాల రాయలు అందరూ రకరకాలైనటువంటి నాటకాలు డ్రామాలు వేస్తా దానికి సంబంధించినటువంటి దాంట్లో అప్పుడప్పుడు చూస్తాం వరే నాయన అసలు ఈ రాష్ట్రంలో ఇంత ఉత్తమ శాసన సభ్యులు ఉన్నారా ఏమంటారు ఎవరి జోలికి పోకూడదు నేను రౌడిజానికి వ్యతిరేకం కక్ష సాధింపులకు అని ఉన్న వాళ్ళని లేని వాళ్ళని తీసుకెళ్లి కేసుల్లో పెట్టి వాళ్ళని ఎదురలేస్తే వాళ్ళు ఎక్కడ ఏ విధంగా ఉండరు ఏమిది ఉండరు ఏడబనుకుంటున్నారు వాళ్ళని ఏ రకంగా ఇబ్బందులు పెట్టాలా ఎవరిని ఏ కేసులు ఇరికించాలని ఆలోచన చేసేటువంటి మీరు క్షణం తీరిక లేకుండా గడిపేటువంటి రూరల్ ఎమ్మెల్యే ఈరోజు మాకు అటువంటి ఆలోచనే లేదు అని చెప్పి చెప్పి పత్రికల ముందు మీడియా ముందు చెప్పేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఈ రోజు మీరు పైకి రకరకాలైనటువంటి నీతులు మాట్లాడుతున్నారు విమర్శలు చేస్తున్నారు రాజకీయాల్లో ఉచ్చ నీచాలు మరిచి మాట్లాడుతున్నారు నేను అనుకుంటున్నా రాజకీయాల్లో నీచాలు మరిచేటువంటి వాడికి కూడా కనుక చంద్రబాబు నాయుడు ర్యాంకింగ్ ఇస్తే జిల్లాలో నెంబర్ వన్ ర్యాంకింగ్ కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డికి వస్తుంది రోరల్ ఎమ్మెల్యే ఏమి లేదు నీతి నియమాలు అవసరం లేదు అడ్డగోలుగా మాట్లాడడం అడ్డగోలు వ్యవహారాలు నడపడం వీటికి సంబంధించి ఎవరోనంటే ఈరోజు నేను అడుగుతున్నా నెల్లూరులో రౌడీ షేత్రులకు సంబంధించినటువంటి గ్యాంగులను ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి నువ్వు కాదా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి పాలన వచ్చిన తర్వాత కదా నెల్లూరులో ఈ కల్చర్ రావడం ఇన్ని హత్యలు ఎప్పుడన్నా నెల్లూరులో జరిగాయా గత ప్రభుత్వం ఏదైనా హత్యలు జరిగాయా ఈ రోజు నిద్ర లేస్తే పత్రిక తీయాలంటేనే భయమేస్తుంది ఎక్కడ ఎవరిని చంపేశారో తెలియట్లేదు ఏ రోజైనా పేపర్ తెరిస్తే రక్త శక్తం తప్ప ఏ రోజైనా సరే ఇటువంటి పరిస్థితులు మనం ఈ జిల్లాలో చూసామా రోజు నేను అడుగుతున్నాం మీకు ఉద్దేశం ఏంటి ఓ పెరోల్ విషయం ఆ శ్రీకాంత్ అనేటువంటి రౌడీ రౌడీషెట్ సంబంధించినటువంటి పెరోల్ విషయం అడ్డంగా బుక్ అయ్యారు దాని నుంచి రావడానికి ఒక డైవర్షను మీ పార్ట్లు మీరు పడండి మాకు ఇబ్బందులే మీరు రకరకాలైనటువంటి డ్రామాలు వేస్తున్నారు రకరకాలైనటువంటి నాటకాలు ఆడుతున్నారు మేము ఎందుకు మాట్లాడుతున్నామంటే మాకు సంబంధం లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో మర్డర్ చేస్తానన్నారు నేను దానికి సిద్ధంగా ఉన్నాను దీనికి సిద్ధంగా ఉన్నానంటే నీ అంతటి మీరు డ్రామాలు ఆడుకుంటా మీ అంతటి మీరు అన్నీ చేసుకుంటా ఆ గ్యాంగుల మధ్య గొడవలు పెట్టి గుత్తాధిపత్యం కోసం మీరు ఈ ఈరోజు నెల్లూరులో ఆ కల్చర్ తీసుకొచ్చినటువంటి వ్యక్తులు ఎవరు ఈరోజు నేను అడుగుతున్నా పెరోల్ మీ ప్రభుత్వంలో వచ్చింది పెరోల్ దానికి సంబంధం చెప్పండి సమాధానం చెప్పండి ఎవరిచ్చారు పెరోల్ మీ హోంమంత్రి సంతకం పెట్టిందా లేదా ఎవరు చెప్తే మీ హోంమంత్రి సంతకం పెట్టింది మీరే చెప్తున్నారు నేను లెటర్ ఇచ్చాను ఆ లెటర్ రిజర్వ్ చేశాను నువ్వు లెటర్ ఇస్తే ఆ లెటర్ రిజెక్ట్ అయితే ఈ ప్రభుత్వంలో ఈ హోం మంత్రి ఆ పెరుగులు ఏమి తీసుకుని సంతకం పెట్టింది ఎవరు వాళ్ళ సంతకం పెట్టింది ఎవరి ప్రబలంతో సంతకం పెట్టింది ఎవరు ప్రలోభ పెడితే సంతకం పెట్టింది దానికి సమాధానం లేదు ఏదేదో మాట్లాడుతుందో రకరకాలుగా సంతకం పెట్టింది మీరు పెరుగులు ఇచ్చింది మీరు ప్రజలకు సమాధానం చెప్పాల్సింది మీరు దానికి సంబంధించి అడ్డంగా బుక్ అయ్యి అడ్డంగా దొరికి దాని నుంచి తప్పించుకోవడానికి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడతా దాని మీద మరలా ఈరోజు కొత్త డ్రామా తీసుకొచ్చి ఆ కొత్త డ్రామాలో సంబంధం లేనటువంటి వ్యక్తులు సంబంధం పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారిని దూషిస్తా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాత్ర ఉందని మాట్లాడడం అనేటువంటిది ఎంత సిగ్గు చేయడం ఒకసారి ఆలోచన చేయండి ఈ రోజు మేము మాట్లాడుతున్నాం బాబు ఒకసారి ఆమె చేయండి ఆ వీడియో ఉన్నటువంటి వాళ్ళు ఒకసారి చూపిస్తాం మీకు ఆ ఫోటోలన్నీ చూడండి వాళ్ళందరూ కోటం శిష్యులా కాదా మీతో కాగినటువంటి వ్యక్తులా కాదా ఒకసారి చూపించండి ఆ ఫోటోలు వాళ్ళ పేర్లు వినీత్ జగదీషు మహేష్ అని చెప్పి చెప్పొచ్చాయి వాళ్ళందరి ఫోటోలు చూపించా వాళ్ళెవరు వాళ్ళు ఎవరితో సంబంధం ఉంది వాళ్ళందరూ ఎవరితో అంటగాగారు ఎవరి దగ్గర తిరిగారు ఇవన్నీ సాక్ష్యాలు కదా వాళ్ళంతా మీతో తిరిగినటువంటి వ్యక్తులు కదా ఈ రోజు మీరు ఏదో మా మీద హత్యా ప్రయత్నం జరిగిందని మీరు మాట్లాడుతున్నారో ఆ వ్యక్తులందరూ ఎవరితో తిరిగారు ఎవరితో అంటగాగారు ఎవరి ఆదేశాల మీద వాళ్ళు రౌడీలుగా విత్తనవీడిగా తెలరేకపోయారు ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో కాబట్టి అడ్డంగా దొరికిపోయిన తర్వాత దాని నుంచి తప్పించుకోవడానికి ఈరోజు మీరు డ్రామాలు ఆడతా అనవసరంగా మమ్మల్ని తీసుకొచ్చి సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని మా నాయకుడిని తీసుకొచ్చి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు మేము చెప్పాం మీరు ఇటువంటి డ్రామాలు నాటకాలు గతంలో ఆడితే జగన్మోహన్ రెడ్డి గారు ఉపేక్షించలేదే మీ అరాచకాలకు అడ్డుకట్ట వేశాడే ప్రభుత్వ ఉద్యోగుల దగ్గరికి మీరు వెళ్తే నేరుగా మీ మీద కేసు పెట్టించాడు ఆ రోజు కేసు పెట్టించి మీద ఆ రోజు కోర్టు దాకా తీసుకు చంద్రబాబు నాయుడు ఆ ధైర్యం లేదే ఎవరు పెరుగులు ఇప్పించారు ఎవరు బాధ్యత వాళ్ళ మీద చర్యలు తీసుకుందాం అనేటువంటి ఆలోచన లేదే ఈ రోజు ఈ రౌడీ గ్యాంగ్ ని పెంచి పోషించినటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటిది ఒక్క నిమిషంలో సమాధానం చెప్పగలరు ఒక పోలీసు ఎంక్వైరీ ఎవరున్నా ఇటున్నటువంటి ఇప్పుడున్నటువంటి అసమర్థుడైనటువంటి ఎస్పీ కాదు ఏదైనా సమర్థవంతమైనటువంటి వాళ్ళని ఒక టీంని ఏర్పాటు చేస్తే ఈ రౌడీ కేంద్రం ఉన్నారు ఈ పెరుగు కథ ఏంది ఈ రౌడీలకు సంబంధించిన వీళ్ళు ఎవరితో అంటకాకారు వీళ్ళకి సంబంధాలు ఏమి ఉన్నాయి మీ వాళ్ళు ఏ విధంగా వ్యవహరించారు ఈ జిల్లాలో అనేటువంటి విషయాల మీద స్పష్టత వస్తుంది కదా ప్రభుత్వం మీదే కదా మీ చేతుల్లోనే ఉంది కదా వాటన్నిటిని పక్కన పెట్టి మీరు చేసినటువంటి మీ ప్రావెట్లో చేసినటువంటి వాళ్ళ తప్పుల్ని పక్కన పెట్టి సంబంధం లేనటువంటి వ్యక్తుల గురించి మా పార్టీని గురించి మాట్లాడడం అనేటువంటిది ఎంత ప్రజలు చేసేకుంటారు ప్రజలు ఎంత చీ కొడతారనేటువంటి విషయం కూడా లేదు అందుకనే మేమున్నప్పుడు ఇటువంటి పరిపాలన లేదు శ్రీధర్ రెడ్డి లాంటి వ్యక్తి ఒక ప్రభుత్వ ఉద్యోగం మీదకి పోతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు విచారణ జరపన్నాడు డీజీపీకి చెప్పాడు డీజీపీ ఆయన ఢిల్లీకి వెళుతూ డీజీపీని నేను సాయంకాలం వచ్చే లోపల విచారణ పూర్తి చేసినా చెప్పండి అన్నాడు విచారణ పూర్తి చేసి ప్రభుత్వ ఉద్యోగం మీద శ్రీధర్ రెడ్డిపై దాడి చేసింది వాస్తవం చెప్పి చెప్పిన తర్వాత వెంటనే కేసు బుక్ చేసి అరెస్ట్ చేయండి అన్నాడు కేసు బుక్ చేసి ఆ రోజు ఎస్పీకి ఇచ్చారు అరెస్ట్ చేశారు ఆ రోజు అటువంటి పరిస్థితులు జరిగాయి తర్వాత మీరు బాధపడ్డారు ఏమని నన్నే అరెస్ట్ చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నేను వదిలి వెళ్ళిపోతానని చెప్పి దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు భయపడలేదే బాధపడలేదే చట్టం ముందు అందరూ సమానమేనని వ్యవహరించాడు తప్ప ఈ రోజు చంద్రబాబు నాయుడు లాగా నా పార్టీలో ఉంటే ఒక ఎత్తు నా పార్టీలో లేకపోతే మరొక ఎత్తు అని చెప్పి ఏ రోజున వ్యవహరించాడా అటువంటి పరిస్థితి లేదే అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు మాట్లాడేటువంటి హక్కువ అర్హత మీకు ఎక్కడుంది అని చెప్పి చెప్పి నేను అడుగుతున్నాను వీటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం మీకు లేదా అని చెప్పి నేను ఎన్ని దారుణాలు జరుగుతున్నాయి ఈ నెల్లూరులో ఏ విధంగా ఉంది అసలు ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్మెంట్ అనేటువంటిది ఎంత అసహ్యంగా ఉంది ఈరోజు చూస్తే ప్రతి దాంట్లో మీరు ఇన్వాల్వ్ అయ్యేది ఎక్కడ లేనటువంటి అక్రమాలుగా పాల్పడేది దొంగ కేసులు పెట్టేది ఆ దొంగ కేసుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇరికించేది ఇదే కదా మీ పని తప్పులు చేసేది మీరు పాపం శిక్షమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని ఈ రోజు ఇరికించే వాళ్ళ మీద వరుసగా సంబంధం లేనటువంటి వ్యక్తులు లేనటువంటి వాళ్ళందరి మీద ఎవరైతే మీకు కక్ష బొబ్బల్ శ్రీనివాస్ యాదవ్ వెళ్ళిపోవాలా ప్రభాకర్ రావు ఎన్నిసార్లు జైలుకి వస్తున్నా మరలా మరలా వాళ్ళ మీద కేసులు పెట్టి మరలా మీడియా ముందు మాత్రం కక్ష సాధింపులకు నేను వ్యతిరేకం దయచేసి ఎవరు కక్ష సాధింపులకు పాల్పడవద్దు అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా నువ్వు చెప్తాను